హాయ్ ఫ్రెండ్స్, సింపుల్గా అయితే ఈరోజు చాలా చిన్న టాపిక్ తోటి అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా పాత టాపిక్ అయినప్పటికీ కొన్ని కొత్త ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే ఈ టాపిక్లో ఉండబోతున్నాయి. మెయిన్గా మద్యం విధానం అనేది ఏ విధంగా ఉంది, ఎప్పుడు తీసుకొచ్చారు, ఈ విధానం అయితే ఇప్పటికే ప్రాసెస్ అయితే అవుతుంది. అలాగే ఇక్కడ ఎవరైనా కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ మద్యం వ్యాపారం అనేది చాలా మంచి వ్యాపారం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ లాభాలు అనేవి ఎక్కువ వస్తాయన్నమాట. పెట్టే పెట్టుబడి లక్షల్లో ఉన్నా కూడా మనకైతే ఇక్కడ కోట్లు వచ్చే అవకాశం అయితే చాలామందికి ఉంటుంది. అయితే ఇక్కడ మనకి ఈ మద్యం షాపులు అనేవి ఇప్పటికే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఏ విధంగా ఈ మద్యం షాపుల్ని ప్రజలకు, అంటే ఎవరైతే ఈ వ్యాపారం చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది అనే విషయం గురించి నేను చాలా సింపుల్గా తీసుకొస్తాను మీకైతే. ఆంధ్రప్రదేశ్ అధికారంలోకి వచ్చిన తర్వాత పాత మద్యం పాలసీకి స్వస్తి పలికి ఇప్పటికే కొత్త మద్యం పాలసీకి అయితే నాంది పలికారు. అలాగే ఈ కొత్త మద్యం పాలసీకి సంబంధించి నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగిందనమాట. కొత్తగా మద్యం షాపులు ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ మద్యం లైసెన్స్ అనేది 2 సంవత్సరాల పాటు, అంటే మనం ఒక్కసారి లాటరీ విధానంలో మనకి గనక ఈ షాప్ సెలెక్ట్ అయితే 2 సంవత్సరాల పాటు మనమైతే ఈ షాపును రన్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ స్టార్టింగ్లో లాటరీ కోసం మనం ఒక డిపాజిట్ అమౌంట్ని అయితే అక్కడ వేయటం జరుగుతుంది. ఈ డిపాజిట్ అమౌంట్ అనేది 2 లక్షలుగా చెప్పడం జరిగింది. ఈ 2 లక్షల అమౌంట్ అనేది మనవి కాదు అనుకొని మనమైతే ఈ లాటరీ ప్రాసెస్లో పాల్గొనాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ లాటరీ ప్రాసెస్లో మనకే కనుక మద్యం షాప్ వస్తే ఈ 2 లక్షల అమౌంట్ని తగ్గించుకొని మిగిలిన లైసెన్స్ అమౌంట్ని అయితే కట్టించుకోవడం జరుగుతుంది. ఒకవేళ మన పేరు కనుక లాటరీలో రాకపోతే మనమైతే ఈ 2 లక్షల అమౌంట్ని మనమైతే వదులుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ మద్యం దుకాణాలకు సంబంధించి దరఖాస్తు అయితే ఇప్పటికే రిలీజ్ చేశారు. అక్టోబర్ 1వ తేదీ నుంచి అక్టోబర్ 9వ తేదీ వరకు, అంటే ఆల్రెడీ ఇప్పటికే మొదలైపోయింది. అక్టోబర్ 1వ తేదీ నుంచి 9వ తేదీ వరకు అయితే ఈ ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనమాట. ఈ అప్లికేషన్ ప్రాసెస్ విధానం అనేది కొనసాగుతూ ఉంటుంది. మీరైతే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎక్సైజ్ ఆఫీస్ ఉంటుందన్నమాట. ఈ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ కానీ లేదంటే ఎక్సైజ్ ఆఫీస్ కానీ అక్కడికైతే వెళ్ళేసి మీరు అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ నెల 11వ తారీఖున, అంటే అక్టోబర్ 11వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా 3396 మద్యం దుకాణాలకు ఈ లాటరీ అయితే తీయటం జరుగుతుంది. ఎవరికైతే ఈ లాటరీలో షాప్స్ వస్తాయో వాళ్ళకైతే ఈ షాప్స్ కేటాయించడం జరుగుతుంది. ఇప్పటికే ఈ మద్యం షాపులకు సంబంధించి ఫీజులు ఏ విధంగా ఉంటాయో నేను ఇంతకు ముందే చెప్పడం జరిగింది. మీలో ఎవరైనా ఆ వీడియోస్ చూడకపోతే ఈ డిస్క్రిప్షన్లో మీకైతే ఆ లింక్స్ ఇస్తాను, ఖచ్చితంగా వెళ్ళేసి అక్కడ చూడండి. మీకు అక్కడ మరింత ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. కానీ ఇక్కడ సింపుల్గా చెప్పాలంటే ఈ మద్యం షాపుల యొక్క లైసెన్స్ అమౌంట్ అనేది 50 లక్షల నుంచి 85 లక్షల వరకు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ఈ ప్రక్రియ అంతా పూర్తి అయిపోయిన తర్వాత, అంటే ఈ అప్లికేషన్ విధానం ఏదైతే ఉందో ఈ అప్లికేషన్ విధానం అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఈ లాటరీ తీయాలి కాబట్టి ఈ నెల 12వ తేదీన, అంటే అక్టోబర్ 12వ తేదీన ఈ లాటరీ తీసే విధానం అయితే ఉంటుంది. ఆ రోజు నుంచి మద్యం దుకాణాలు అనేవి ప్రైవేట్ వ్యక్తులకి ఇవ్వడం జరుగుతుంది. అక్టోబర్ 12 తర్వాత ఇప్పటికే ఏవైతే మద్యం దుకాణాలు ఉన్నాయో అవన్నీ కూడా రద్దు చేయడం జరుగుతుంది. అలాగే ఎవరికైతే కొత్త లైసెన్స్ వస్తుందో వాళ్ళకైతే కొత్త మద్యం షాపులను ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఉన్న ఈ మద్యం బ్రాండ్లు కూడా చాలా వరకు తగ్గే అవకాశం అయితే ఉంది. మరియు కొత్త మద్యం బ్రాండ్లు అయితే మనకు రాబోతున్నాయి. మరియు కొత్త మద్యం రేట్లు కూడా మనకైతే అందుబాటులో ఉంటాయి. ఎవరైనా రెస్టారెంట్ అండ్ బార్ మరియు ప్రీమియం షాప్స్ తీసుకోవాలనుకుంటే మీరైతే దగ్గరలోని ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో అయితే అడిగి తెలుసుకొని కొత్త వివరాలు అయితే వారి దగ్గర నుంచి పొందవచ్చు. మరియు ఈ ప్రీమియం షాప్స్ అనేవి కేవలం రాష్ట్రానికి 12 మాత్రం ఇవ్వడం జరుగుతుంది. అంటే పెద్ద పెద్ద సిటీస్లోనే ఈ ప్రీమియర్ షాపులు ఇవ్వడం జరుగుతుంది. బార్ అండ్ రెస్టారెంట్ అంటే సహజంగా చాలా చోట్ల ఇస్తూ ఉంటారు. మీరైతే వీటికి సంబంధించి మీరు ఎవరైనా కూడా ఈ లాటరీ విధానంలో పాల్గొనాలి అనుకుంటే ఖచ్చితంగా దగ్గరలోని ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి అయితే వెళ్ళేసి అక్కడ అడిగి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకోండి. అలాగే ఈ నార్మల్ మద్యం దుకాణాలు ఏవైతే ఉంటాయో వాటికి కూడా మీరైతే అప్లికేషన్ చేసుకోవాలన్నా కూడా సింపుల్గా మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు తీసుకొని సంబంధిత అమౌంట్ ఎంతైతే అమౌంట్ చెప్పడం జరిగిందో ఈ 2 లక్షల అమౌంట్ తీసుకొని వెళ్ళేసి దగ్గరలోని ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో మీరైతే ఈ అప్లికేషన్ ప్రాసెస్ పూర్తి చేసుకొని మీ పేరైతే నమోదు చేసుకోండి. అక్టోబర్ 12వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని షాప్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అక్టోబర్ 11వ తేదీన ఈ లాటరీ తీసే ప్రాసెస్ అయితే ఉంటుంది. ఈ ప్రాసెస్లో అదృష్టం బాగుండి మనకైతే షాప్ వస్తే మనదే కొత్తగా మద్యం దుకాణం అయితే అవుతుంది. ఒకవేళ ఇక్కడ ఏం జరుగుతుందంటే కొంతమంది ఒక పేరు కాకుండా 2-3 పేర్లతో కూడా ఈ లాటరీ విధానంలో అయితే పాల్గొంటారు. ఒకవేళ ఈ లైసెన్స్ ఎవరికైనా వచ్చినా కూడా వాళ్ళైతే ఎక్కువ అమౌంట్ ఇచ్చి కొనుగోలు చేసి వారి పేరు మీదనే వీళ్ళు షాప్ పెట్టుకోవడం జరుగుతుంది. సో ఏది ఏమైనప్పటికీ ఈ మద్యం షాప్ దక్కించుకోవడం అనేది చాలా ఒక గొప్ప ప్రయత్నం, గొప్ప ప్రయత్నం అంటే చాలా పెద్ద ప్రయత్నం అని చెప్పొచ్చు. ఆల్మోస్ట్ ఈ మద్యం షాపులు కూడా కొంచెం అటు ఇటుగా ఉండే అవకాశం ఉంటుంది. సామాన్య ప్రజలకు వస్తాయా రాదా అనే విషయం గురించి అయితే ఇప్పటికే కొన్ని చర్చలే జరుగుతూ ఉంటాయి. మనకు తెలిసిందే, ఎవరికైతే పూర్తి స్థాయిలో రికమెండేషన్ ఉంటుందో వాళ్ళకైతే ఈ షాప్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఒకవేళ సామాన్యులకి ఎవరికైనా కూడా ఈ షాప్స్ వచ్చినా కూడా వాటిని వేరే వాళ్ళైతే ఎక్కువ అమౌంట్ ఇచ్చి తీసుకోవడం జరుగుతుంది.
బెదిరించో భయపెట్టో లేదంటే బ్రతిమాలో ఎక్కువ డబ్బులు ఇచ్చో ఈ షాప్స్ అయితే వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని రన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మద్యం షాపులు అనేవి బిజినెస్కి కేర్ ఆఫ్ అడ్రస్ అనమాట. అతి ఎక్కువ ప్రాఫిట్ అయితే ఈ మద్యం దుకాణాల్లో ఉంటుంది. మద్యం షాపు ఎవరు ఎక్కడ పెట్టినా కూడా మంచి లాభాలు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మద్యం షాప్ దక్కించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ కళ్ళుగీత కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రత్యేకంగా జిల్లాకి 9 షాపుల లెక్క ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కళ్ళుగీత కార్మికులకు సంబంధించిన మద్యం షాపులకైతే కేవలం వాళ్ళు మాత్రమే ఈ లైసెన్స్ విధానంలో పాల్గొనాల్సి ఉంటుంది. అంటే ఈ లాటరీ తీసేటప్పుడు కేవలం ఈ కళ్ళు గీత కార్మికులు మాత్రమే ఆ 9 షాపులకైతే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మిగిలిన షాప్స్ కూడా వీళ్ళైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. కానీ మిగిలిన వారు మాత్రం ఈ కళ్ళు గీత కార్మికులకు సంబంధించిన షాపులకైతే అప్లికేషన్ చేసుకోవడానికైతే వీల్లేదు. ఇది ఒక కొత్త పరిణామాన్ని చెప్పొచ్చు. ఎందుకంటే మునుపెన్నడూ లేని విధంగా కళ్ళు గీత కార్మికులను దృష్టిలో ఉంచుకొని వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ఒక ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ కళ్ళు గీత కార్మికుల దగ్గర అంత అమౌంట్ ఉంటుందా అంటే మన ఏపీలో అయితే ఈ కళ్ళు గీత కార్మికులు చాలా పేద స్థాయిలోనే ఉండడం జరుగుతుంది. అంటే తెలంగాణతో కర్ణాటకతో పోల్చుకుంటే ఈ కళ్ళు గీత కార్మికులు అయితే మన దగ్గర బిలో మిడిల్ క్లాస్లోనే ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ లైసెన్స్ విధానం అనేది వాళ్ళకి అంటే ఆ అమౌంట్ అనేది వాళ్ళు కట్టగలరో లేదో అయితే మనకైతే పూర్తిగా తెలీదు. ఒకవేళ వీరి చేత వేరే వాళ్ళు కూడా లాటరీ విధానంలో పాల్గొనేలా చేసి ఆ షాప్స్ని అయితే వీరి పేరు మీద వాళ్ళు తీసుకుని రన్ చేసే అవకాశం కూడా ఖచ్చితంగా పోలేదు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఎవరైనా సరే మద్యం షాప్స్ తీసుకోవాలి అనుకుంటే ఈ అక్టోబర్ 1 నుంచి అక్టోబర్ 9వ తారీఖు లోపున ఈ అప్లికేషన్ ప్రాసెస్ అయితే పూర్తి చేసుకుని అక్టోబర్ 11వ తారీఖున ఈ లాటరీ విధానంలో పాల్గొని అక్టోబర్ 12వ తేదీన మీరైతే షాప్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సిందిగా నేనైతే మీకు తెలియజేస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. మీలో ఎవరికైనా సరే ఈ వీడియో నచ్చి ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పెట్టగల నోటిఫికేషన్ రావడానికి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching this video friends.